అసలు రాముడి ఫోటోలు మనం చూసేవన్నీ అబద్ధ ఫోటోలే, ఒక్క ఫోటో నిజం ఫోటో కాదు. నిజంగా రాముడు ఎలా ఉంటాడో మీరు చూడాలంటే అదంత తేలికైన విషయం కాదు, అలా అనుమతించరు కూడా అందరినీ. ఒక్క కాంచీ క్షేత్రంలో మహానుభావుడు త్యాగరాజస్వామి వారు వెళ్ళి ఎక్కడ కీర్తనలు చేశారో, ఏ మహానుభావుడి కోసం కీర్తన చేశారో ఆ కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి పూర్వపీఠాధిపతులు పూర్వం ఉండిపోయినటువంటి ఆశ్రమంలో అసలైన రాముని యొక్క మూర్తి ఉంది ఇప్పటికీ. గుండు చేయించుకుని పిలక పెట్టుకుని ఉంటాడు ఆయన, నిత్యాగ్నిహోత్రీకుడు, శిఖ లేకుండా ఉండడు ఆయన. కాబట్టి ఏకవస్త్రధరోధన్వీ శిఖీ కనకమాలయ అన్నాడు మారీచుడు అరణ్యకాండలో. పిలక పెట్టుకుని ఉంటాడయా రాముడు గుండు చేయించుకుని, మహానుభావుడు బ్రహ్మచారి, అటువంటి వాడు మెళ్ళో ఓ హారం వేసుకు తిరుగుతుంటాడు, అబ్బో ఏమి తేజస్సో అని చెప్పాడు.